ఇప్పుడు ఇదివరకు క్రిందటిసారి ఏం ప్రయత్నించారు, చైనా మాలోడికి పీడబ్ల్యూడి గ్రౌండ్స్ ఇచ్చేయాలనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan వచ్చాక అది ఆపేసి అంబేద్కర్ విగ్రహం పెట్టాడు.
అదే. అవును.
ఇప్పుడు కనుక అది ఖాళీగా ఉంటే ఇచ్చేసేవాళ్ళు ఈ పాటికి.
అవును. ఈ పాటికి అయిపోయేదది.
అది కూడా ఇంకా నాకు డౌట్, ఇందిరాగాంధీ స్టేడియం ఒకటే మిగిలి ఉన్నట్టుంది.
హ్మ్. అదే ఇత్తారేమో లూలుకి. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా రేపు పొద్దునే అంతర్జాతీయ కంపెనీని వస్తుంది, షాపింగ్ మాల్ కట్టుకుంటారు సుజనా మాల్ టైపులో అని చెప్పేసి అది కూడా ఇచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. హ్మ్. అవును. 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 అంటే డెవలప్‌మెంట్‌నో లేదంటే ఉపాధినో చూపిస్తున్నారు ఇటువంటివి ఇచ్చినప్పుడు. కానీ అంటే ఓకే. పవన్ కళ్యాణ్ గారి అధికారులు ప్రశ్నించడం అంటే ఒకవేళ ప్రశ్నించుంటే మీరన్నట్టు ప్రశ్నించడం అంటే కొన్ని కొన్ని విషయాలు నచ్చట్లేదా? ఆహ్, జనసేనకో లేదంటే ఆహ్, జనసేనలో ఉన్న మంత్రులకో సంప్రదించి ఇక్కడి నుంచి ఏమన్నా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందనే సంకేతం ఏమన్నా ఇస్తున్నారా?
మేబీ మీడియాలో వస్తున్న చర్చ ఇది చూశాక మరీ మనం నెత్తినేసుకోవాల్సిన అవసరం లేదు. అడగకపోతే కనుక రేపు పొద్దున ఇప్పుడు ఇది అడిగింది, రేపు ఫ్యూచర్లో ఎలక్షన్స్ అప్పుడు చెప్పచ్చు కదా, మేము మా వదిలిపెట్టం ఇట్లాంటివి అడుగుతుంటాము, నేను మీకు భరోసా ఇస్తున్నానని చెప్పడానికి అయి ఉండొచ్చు అది.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఇంతవరకు ఫస్ట్లో చూసి చూడనట్టు వదిలేసేసి ఇప్పుడు బిగిన్ చేసి ఉండొచ్చు పబ్లిక్ వెర్షన్ కనుక్కోవడం అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఇక ఎక్కువగా ఉంటే వదిలేసేయండి ఆపండి అని చెప్పేటట్టు అడిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు అప్పుడు ఫ్యూచర్లో.
హ్మ్. హ్మ్.
అది జరిగితే గ్రేటే, నిజమైన రాజకీయ పక్ష బాధ్యతాయుతమైన పాత్ర పోషించినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. కానీ పవన్ కళ్యాణ్ గారు అధికారులను ప్రశ్నించారనో, అడిగారనో ప్రభుత్వం ఏమైనా వెనక్కి తగ్గే అవకాశం ఏమైనా ఉంటదా ఇలాంటి విషయాల్లో?
వాళ్ళు అసలు ఇప్పుడు ఎట్లుందంటే గెలుస్తే గెలుస్తాం, ఓడితే ఓడాం, తర్వాత మళ్ళీ గెలుస్తాం, అబద్ధాలను నిజాలుగా నిజాలను అబద్ధాలుగా మనం చెప్పగలం కదా అనే ధైర్యంతో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బెల్ట్ షాప్ పెట్టడాన్ని సమర్థించుకుంటున్నారు.
హ్మ్.
అదేమంటే అవతలోడు ఎదివరకు ఇట్లా చేశాడు, ఆడు చేసింది ఊహ.
హ్మ్.